Telugu Capital Bhakthi TV కి స్వాగతం, సుస్వాగతం. నేను sri lakshmi. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు.
సంస్కృత ఆధ్యాత్మ.
విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం sri lakshmi గారు.
విజయశ్రీ గారు, మన ధనత్రయోదశి, నరక చతుర్దశి అయిపోయి దీపావళి పండగ రోజుకి వచ్చేసాం.
వచ్చామండి.
దీపావళి అమావాస్య రోజున లక్ష్మీ పూజ చాలా శ్రేష్టము, చాలా ముఖ్యము అని చెప్తారు. అసలు అమావాస్య రోజు అమ్మవారి పూజ, లక్ష్మీదేవి పూజ అసలు ఎలా చేసుకోవాలి, ఏమిటి అన్నది వివరం చెప్తారా? ఏ ఫలం పెట్టాలి, ఏ పుష్పం సమర్పించాలి, ఏ పత్రం సమర్పించాలి, ఏవి ఎక్కువగా చేస్తే ఎక్కువగా మనకి అమ్మవారి కోరికలు నెరవేరుస్తుంది, ధనధాన్యాన్ని ఇస్తుంది.
తప్పకుండా. అంతే కదండి. మన ప్రేక్షకులకి చక్కగా సులభంగా చేసుకునే పూజ, దానికి తగ్గట్టుగా చక్కగా, అంటే లక్ష్మీదేవి ఎంతగా ప్రసన్నమై మీరన్నట్టు ఏ పత్రం పెడితే ఆవిడ బాగా ప్రసన్నురాలయ్యి మనకి వరాలు కురిపిస్తుంది. అన్నీ కూడా మనం మన ప్రేక్షకులకు అందిద్దామండి.
తప్పకుండా అండి.
అసలుకి దీపావళి అమావాస్య రోజున రావటమే ఒక, అంటే మన పండగలన్నింటిలోకి చాలా ఒక ప్రత్యేకత ఉన్న పండగ ఇది.
ప్రత్యేకత, అవునండి.
ఏది అమావాస్య రోజున మనకి రాదు.
రాదు.
ఇంకొకటి, దక్షిణాది వారందరికీ కూడా కొంచెం ఒక్క తమిళులకు తప్ప అమావాస్య రోజున సాధారణంగా మంచి పనులు అవన్నీ కూడా ఆపుతారు. అమావాస్య వెళ్ళనీరా అంటూ ఉంటారు.
అవునండి.
ఓ తాంబూలాలు పుచ్చుకోవాలన్నా, ఓ పెళ్లి మాటలు మాట్లాడాలన్నా
ఎందుకు అమావాస్య ముందు కూడా, అమావాస్య ముందు ఎందుకు అంటారు?
అసలు కృష్ణపక్షంలో చేయరు.
చేయరు.
కృష్ణపక్షం వచ్చింది మళ్ళీ అమావాస్య ముందు రోజులు ఎందుకు?
కానీ ఈ పండక్కి ఎందుకండి ఆశ్వీజ మాస త్రయోదశి నుంచి చతుర్దశి, అమావాస్య ఇంత ప్రముఖంగా ఎందుకుందంటారు?
ఈ పండక్కి మాత్రం ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే చతుర్దశి రోజున నరకుడు సంహరించబడ్డాడు. ఆ మన్నాడే పండగ చేసుకోవాల్సి వచ్చింది. అందుకని అమావాస్య రోజున పండగ చేసుకోవాల్సి వచ్చింది.
ఓహో!
అదే కనుక ఆయన ఏ ఏకాదశి రోజున పోయింటే ద్వాదశి రోజున పండగ చేసుకునేవారు. మరి నరక చతుర్దశి అని పేరు వచ్చిందిగా.
ఆహా! అవునండి, నరక చతుర్దశి.
అమావాస్యకి ముందున్న రోజే నరక చతుర్దశి. అంటే చతుర్దశి రోజున నరకుడు శ్రీకృష్ణుడు సత్యభామల చేత సంహరింపబడ్డాడు. ఆ కారణంగా అందరూ కూడా దీపాలు వెలిగించుకోవాలని అనుకున్నారు. అందుకని మన్నాడు అందరూ కూడా ఆ నరకుడి యొక్క పీడ, నరకుడి పీడకి కూడా మనకి బోల్డు మంత్రాలు శాస్త్రాలు ఉన్నాయి కదండి.
అవునండి.
నరక పీడ పోవటానికి ఆ కొన్ని నీళ్ళల్లో కొన్ని మంత్రాలు చల్లి ఆ మంత్రాలు చదివి ఆ నీళ్ళంతా కలిపేసేసి అలా స్నానం చేస్తారు, నరక పీడ పోవాలని చెప్పేసేసి.
అవునవును. నరక పీడ పోవాలని.
నరక పీడ పోవాలి అంటే మనం భోగి పీడని సంక్రాంతికి చేస్తాం.
అవును, భోగి పీడ.
అలాగే ఈ నరకుడి పీడ మొత్తం పోవాలని చెప్పేసేసి ఆ జలంలో కొన్ని రకాలైన, అంటే కొన్ని ఆయుర్వేదం కట్టెలు లాంటివి కూడా వేస్తారు, మూలికలు పుల్లలు కూడా కొన్ని వేస్తారు.
మూలికలా?
వేసి దాంతో స్నానం చేస్తారు. చేసి ఆ రోజున అమావాస్య రోజున సాధారణంగా పూజలన్నీ మన పండగల్లో పొద్దున పూటే ఉంటాయండి.
అవునండి.
ఇక్కడ ఏంటంటే పొద్దున పూట పూజ చేసినప్పటికీ కూడా సాయంత్రం పూజకు విశేషం ఎక్కువ.
సాయంత్రం పూజకి.
సాయంత్రం పూజకు విశేషం ఎక్కువ.
అవును, దీపాలు పెట్టే టైంకే కదా లక్ష్మీదేవి పూజ చేస్తాం.
దీపాలు పెట్టే సమయం సాయంత్రం కనుక సాయంత్రం అయ్యేసరికి లక్ష్మీదేవిని చక్కగా, అంటే ఆవిడని ముందు మనం ఆహ్వానించుకోవటమే. ఎలా ఆహ్వానించుకోవాలంటే ఆవిడ శుభ్ర వస్త్రోత్తరీయం స్నపిత, మనకి శ్రీ సూక్తంలో ఇవన్నీ వస్తాయండి. చక్కగా ఆవిడ తలారా స్నానం చేసి శుభ్ర వస్త్రోత్తరీయ, శుభ్రంగా వస్త్రాలు ఉత్తరీయము అన్నీ ధరించి అమ్మవారు నవరత్న ఖచిత ఆభరణాలన్నీ ధరించి వసతు మే గృహే లక్ష్మి అని మనం పిలుస్తాం. ఇట్లా అంటే తలారా స్నానం చేసి చక్కటి శుభ్ర వస్త్రాలన్నింటినీ ధరించి నవరత్న ఖచిత సింహాసనం మీద నవరత్నాలన్నీ పొదిగినటువంటి ఆభరణాలు, హేమ కుంభము, బంగారపు కుండని ధరించి ఉన్నటువంటి లక్ష్మీదేవిని మమ గృహే వసతు, నా ఇంట్లో నువ్వు నివసించి ఉండు తల్లి అని మనం ఆహ్వానించుకోవాలి. ఇది మనకి శ్రీ సూక్తంలో చెప్పారు.
శ్రీ సూక్తం.
ఏదో లక్ష్మీదేవి ఫోటో పెట్టేసేసి పూజ చేయటం కాకుండా శ్రీ సూక్త ప్రకారము మనం ఆవిడని ఆహ్వానించుకొని చక్కగా
శ్రీ సూక్తం చదువుకుంటే మంచిదంటారా? శ్రీ సూక్తం చదువుతూ ఆహ్వానించుకోవచ్చు అంటారా?
శ్రీ సూక్తం చదువుతూ అమ్మవారిని ప్రతిష్ఠ చేస్తే దాని ఫలితం చాలా విపరీతంగా విశేషంగా ఉంటుందండి. అంటే మనకి విశేషమైన ఫలితం అంటే ఎవరైనా లక్ష్మీదేవిని ధనం కోసమే పూజ చేస్తారు.
విశేషమైన ఫలం. అవునండి.
ధనానికి ఆవిడ ఆధిపత్యం ఉంది కనుక ఆవిడ తర్వాతే కుబేరుడికి వచ్చింది.
అధిదేవత.
ముందు లక్ష్మీదేవి ధనం అంటే, తర్వాత కుబేరుడికి కూడా కొంచెం కేటాయించారు. అందుకని ధనం కోసమే ఎవరైనా లక్ష్మీదేవిని పూజిస్తారు కనుక ఆవిడిని శ్రీ సూక్తంతో ఆహ్వానించి ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా చక్కగా పద్మప్రియే, పద్మ మనోనుకూలే, విష్ణు మనోనుకూలే ఇలా ఆవిడని ఆహ్వానించుకుంటూ చక్కగా మనం పూజ చేస్తే మనకి రావాల్సిన దానికన్నా ఒక 10 రెట్లు ధనధాన్యాలు ఎక్కువగానే వస్తాయండి.
10 రెట్లు ఎక్కువ వస్తాయి.
మన అవసరము 1 లక్ష రూపాయలు అనుకోండి, 10 లక్షల రూపాయలు వస్తాయి.
అబ్బా!
అంతంటే శ్రీ సూక్తంలో ఉన్నటువంటి వేద మంత్రాలకి కానీ, వేద మంత్రాలు ఉన్నాయి దాంట్లో, అంత వేదమే ఉంటుంది.
వేద మంత్రాలు.
సో ఆ వేద మంత్రాలకి అంత అంత శక్తివంతమైనవి అవి, అంత ప్రభావం ఉంటుంది. సో మనము ధనాన్ని కోరేటప్పుడు కూడా మనకు కావాల్సిన ధనాన్ని మనం కోరటం అనేది మన యొక్క విధి. కానీ మనకు కావాల్సిన దానికన్నా అత్యధికంగానే ఇంకా లక్ష్మీదేవి మనకి ఆమె సంకల్పం మనకి ఇస్తుంది.
ఆమె సంకల్పం. మనం అడిగితే కొంచెమే, ఆమె ఇస్తే ఎక్కువ.
కొంచెమే ఎక్కువ మనం అడిగేది మనకు అవసరానికి అడుగుతాము, కానీ అమ్మవారు భక్తులం గనక మనం మన అవసరాలకు మించి ఆవిడ ఇస్తుంది మనకి.
ఆ రోజు ఏ పూలతో పూజ చేస్తే మంచిదండి?
ఆ రోజండి లక్ష్మీదేవికి తెల్లని పువ్వులే ఇష్టం. ముఖ్యంగా తెల్లటి కలువలతో అమ్మవారిని పూజిస్తే ఆవిడ చాలా సంతోషిస్తుంది.
తెల్లటి కలువలతో.
తెల్లటి కలువలు, తర్వాత మల్లెలు, మొల్లలు, కుందలు, అంటే మల్లెలు, మొల్లలు, జాజులు, విరజాజులు, ఇవన్నీ తెల్లని పువ్వులు కదండి.
అవునండి.
పరిమళభరితమైనటువంటి తెల్లని పువ్వులే లక్ష్మీదేవికి ఇష్టం. తెలుపు అమ్మవారికి మొదటి నుంచి ఎందుకు ఇష్టం అంటే ఆవిడ చంద్ర సహోదరి, తెల్లని కాంతి గలవాడు అతనికి ఆమెకు సహోదరుడు. రెండోది ఆవిడ ఉద్భవించిన తెల్లటి పాల సముద్రంలో.
పాల ఉందండి.
అందుకని మన ఆదిశేషుడుగా తెల్లని పడగలతోనే ఉంటాడని చెప్తారు.
ఆ!
ఎటొచ్చి నల్లని వాడు ఒక విష్ణుమూర్తి, మిగతాదంతా తెలిపే అమ్మవారికి వైష్ణవ లోకంలో.
ఆ! హ్మ్.
అందుకని తెలుపు రంగు పువ్వులంటే ఆవిడకి ఇష్టం, తెల్లగా ఉన్నటువంటి పాలతో చేసినటువంటి పాయసం ఇష్టం.
హ్మ్. హ్మ్.
అందుకని ప్రధానంగా మల్లెలు, మొల్లెలు, విరజాజులు, తెల్లని కలువలు ఇవన్నీ తీసుకొచ్చి అమ్మవారిని చక్కగా అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకుంటూ తర్వాత తెల్లటి గోక్షీరంతో అంటే ఆవు పాలతో తయారు చేసినటువంటి పాయసం అమ్మవారికి ప్రధానంగా నివేదించాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ముందు తయారు చేసుకొని పెట్టుకొని అష్టోత్తర శతనామావళి పూజ అయిపోయిన తర్వాత ఇవన్నీ చేసుకున్న తర్వాత దీపాలన్నీ పెట్టుకోవాలండి.
హ్మ్. హ్మ్.
అంటే అమ్మవారిని మనం ఆహ్వానించుకున్నాం.
ముందు దీపాలు.
దీపావళి అంటే వళి అంటే సమూహం, సమూహం అంటే 1 2 దీపాలు కాకుండా సామూహికంగా ఎన్నో వెలిగించే దీపాలు అన్నమాట.
సమూహం.
సామూహికంగా అంటే ఒక సమూహంగా మనం కొన్ని దీపాలు పెట్టుకోవాలి.
హ్మ్.
సాధారణంగా దీపావళికి అందరూ ఒక సంఖ్యా నియమం ప్రకారం చేస్తారు. కొంతమంది ఇప్పటి కాలం బట్టి 20, 25 పెట్టుకొని ఉండొచ్చు.
హ్మ్.
కానీ పూర్వకాలం అంటే కనీసం 50 లేకపోతే 108 పెట్టేవారు, 108 దీపాలు పెట్టేవారు.
108.
సో లక్ష్మీదేవి చుట్టూతా కూడా మన ప్రమిదలు తీసుకొచ్చి మట్టి ప్రమిదలు, దాంట్లో నువ్వుల నూనె పోయాలండి. నువ్వుల నూనె పోయి దానికి మనకు ఒకటి ఉంది, తైలే లక్ష్మి జలే గంగా.
నువ్వుల నూనె.
ఈ నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంది.
అవునండి.
తైలే లక్ష్మి జలే గంగా, ఇది మనకు ఉండనే ఉంది కనుక ఈ నువ్వుల నూనెతోనే మనం ఇవాళ రోజున దీపాలు వెలిగించాలి.
హ్మ్.
ఎన్ని దీపాలు వెలిగించే శక్తి ఉంటే అన్ని దీపాలు ఒకేసారి సాయంత్రం పూట వెలిగించి దాని మధ్యలో లక్ష్మీదేవిని పెట్టి దీప పూజ చేయాలండి.
హ్మ్.
ఆ దీప పూజ కూడా లక్ష్మీ అష్టోత్తరంతోనే చేయాలి.
దీప పూజ గూడా.
ఎందుకంటే దీపం అనేది లక్ష్మీ దీపమేగా.
హ్మ్. మా చిన్నప్పుడండి ఒక పీటకి కడిగి, పీటకి పసుపు రాసి, బొట్లు పెట్టి, పిండితో ముగ్గులు వేసి, దాని మీద గూడా వరుసలు పేర్చేవారండి.
అలాగే చేయాలి ఇప్పుడు కూడా. ఎందుకంటే లక్ష్మీదేవి ముందరంటే ఒక లక్ష్మీదేవిని ఒక సింహాసనం మీద కూర్చోబెడతాము.
ఆ! ఆ! లక్ష్మీదేవి ముందు పెట్టుకుంటాము. కానీ ఒక పీట మీద గూడా పెట్టి
అంటే దీపాన్ని ఎప్పుడు కింద పెట్టకూడదండి భూమి మీద.
ఆ! ఆ!
అందుకని మనం ఒక వెండి చిన్న పళ్ళెంలో మళ్ళీ కుంది దాంట్లో పెడతాం.
ఆ!
అది ఎప్పుడు దీపాన్ని డైరెక్ట్గా కింద పెట్టకూడదు, భూదేవికి వేడి తగలకూడదుగా, ఆ సెంటిమెంట్ ఉందన్నమాట.
హ్మ్. అవునవును. హ్మ్.
అందుకని దీపపు కాంతి ఉండాలి కానీ దీపపు వేడి భూదేవికి తగలకుండా మనం ఎప్పుడు దీపానికి అడుగున ఒక చిన్న పళ్ళెం పెడతాం, లేకపోతే మీరు అన్నట్టు పీట మీద పెడతాం.
హ్మ్. పెడతాం. హ్మ్.
ఇలా
గోడ మీద గూడానండి ముందు వీధి కాంపౌండ్ వాల్ మీద శుభ్రంగా కడిగేసి
తమలపాకు వేసి గోమయం చేసి
గోమయం అలికి ఒక చిన్న చిన్నగా కొంచెం ఇట్లా రౌండ్ రౌండ్‌గా పెట్టి అలికేసి దాని మీద 2 ప్రమిదలతో
రెండు ప్రమిదలు పెడతారు, లేకపోతే ఒక తమలపాకు వేసి దాని మీద పెడుతూ ఉంటాం మేము.
దీపాలు. హుహుహు. ఆ!
మీరంటే రెండు ప్రమిదలు పెడితే అడుగుకి అంత వేడి తగలకుండా ఉంటుందని రెండు ప్రమిదలు అలికి రెండు ప్రమిదల్లో పెట్టడం కూడా ఉన్నది.
హ్మ్. హ్మ్. ఆ గోమయంతో అలికి 2 ప్రమిదలతో పెట్టి 2 ఒత్తులేసుకుంటాం.
చాలా మటుకు అందరు అలాగే చేసేవారు.
2 ఒత్తులు వేస్తారు. అవును, ఇంట్లో దీపారాధనకు 3 వేస్తాం, కానీ బయట ప్రమిదల్లో 2 వేస్తాము.
2 వేస్తాం.
వేసి ప్రమిదకి అడుగున ఒకటి పెట్టి మళ్ళీ అవన్నీ కూడా మన గోడల మీద, కిటికీల దగ్గర, మన గుమ్మాలకి 2 వైపులా, దొడ్డి గుమ్మం దగ్గర మనం చెప్పుకున్నట్టుగా దక్షిణ దిక్కున ఉన్నటువంటి బాల్కనీలో మన యమదీపం కూడా పెట్టుకోవాలి.
గోడల మీద, కిటికీల దగ్గర, గుమ్మాల దగ్గర, దొడ్డి గుమ్మం దగ్గర, ఎన్ని గుమ్మాలుంటే ఇంటి చుట్టూతో అన్ని గుమ్మాలకి. అవునండి.
యముడి యొక్క అపమృత్యు పాలు ఎవరూ కాకుండా ఒక యమదీపం కూడా పెట్టుకోవాలి.
తులసమ్మ దగ్గర రంగురంగు ముగ్గులు వేసుకొని తులసమ్మ దగ్గర కూడా మంచిగా అలా అలంకరించవచ్చు.
రంగురంగు ముగ్గులు వేసుకో. తులసమ్మ దగ్గర ఒక దీపం, దక్షిణ దిక్కున ఒక దీపం, ప్రధాన ద్వారంకి 2 వైపులా 2 దీపాలు. మళ్ళీ మనం ముగ్గు వేసి రంగురంగుల రంగవల్లికలు తీర్చిదిద్దుతాం కదా, వాటిల్లో అంతా కూడా దీపాలు పెట్టుకోవడం.
దొడ్డి గుమ్మానికి కూడా.
ఇలా దీపావళికి ఏంటంటే ముందు దీపాలన్నీ పెట్టుకొనండి సిద్ధంగా అన్నిటికీ కుంకుమ పెట్టాలి.
పెట్టుకొని
దీపాలన్నిటికీ కూడా కుంకుమ పెట్టాలి.
పసుపు కుంకుమ
పసుపు కుంకాలు పెట్టి పుష్పాలు కూడా సమర్పించాలి. తర్వాత నైవేద్యం రెడీ చేసుకొని ఆ దీపాలకు పెట్టవలసిన నైవేద్యం లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ ఇటు దీపాలకి అటు మన లక్ష్మీదేవికి కూడా చక్కగా పూజ చేసుకొని శ్రీ సూక్తం చదివి ఆహ్వానిస్తాము.
సమర్పించాలి. శ్రీ సూక్తంతో.
అష్టోత్తరంతోనేమో మనం పూజ చేస్తాం.
ఆహ్వానం శ్రీ సూక్తంతో.
ఆహ్వానం శ్రీ సూక్తంతో, ఎందుకంటే దాంట్లో మనం చెప్పుకున్నట్టుగా నవరత్న ఖచిత స్నపిత అని వచ్చింది కదా, దివ్య గజేంద్రమణి, రెండు వైపులా చక్కటి అష్టదిగ్గజాల్లో ఉన్నటువంటి ఏనుగులు బంగారు కుంభాలతో నీళ్లు పోస్తుంటే ఆవిడ స్నపిత స్నానం చేస్తుంది. తర్వాత శుభ్ర వస్త్రోత్తరయ్య, శుభ్రమైనటువంటి వస్త్రాలు తెల్లటివి ధరించి ఉంటుంది. తర్వాత నవరత్న ఖచ్చిత దివ్యాంగ భూషణయి, అవన్నీ కూడా నవరత్న ఖచ్చితమైనటువంటి ఆభరణాలు ధరించి ఉంటుంది. అటువంటి లక్ష్మీదేవి వసతు మే గృహే అని మా ఇంట్లో నివసించి ఉండమ్మా అని మనం ఆహ్వానించుకుంటాం శ్రీ సూక్త పురస్కారంగా. తర్వాత మనం లక్ష్మీ అష్టోత్తర శతనామావళితో దీపాలన్నీ వెలిగించుకుని అమ్మవారికి పూజ చేసుకుంటాం.
దీప పూజ.
దీప పూజ ఇది పూజా విధానం. కొంతమంది ఆ ఒత్తులు కిందకి పడకుండా అక్షతలు కూడా ఆ ఒత్తుల దగ్గర వేసి ఉంచుతారు. ఆ ఒత్తు కిందకి జారిపోకుండా కొంచెం ఇది ఉంటుంది, అటు ఇటు తీసుకెళ్తా జారకుండా అక్షతలు అన్ని ప్రమిదలలో వేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని వేయచ్చు.
అవును, కొంచెం మనం అటు ఇటు తీసుకెళ్తున్నప్పుడు జారకుండా ఉండటానికి కొంచెం బియ్యం వేస్తే అక్షంతలు కానీ బియ్యం కూడా వేయచ్చేమో కదండి. బియ్యం కూడా వేస్తే ఆ ఒత్తు కదలదు, జారదు.
బియ్యం కథలు జారకుండా ఉంటుంది.
అవునండి.
వెలుగుతున్నంతసేపు కూడా మన ఇల్లు శోభాయమానంగా కళకళలాడిపోతూ చక్కగా ఉండటానికి కొన్ని అక్షతలు కూడా అక్కడ వేస్తాం మనం. అంటే అటు దీపాన్ని మనం అర్చించినట్టు ఉంటుంది, ఇటు కాస్త దీపపు ఒత్తులని మనం జాగ్రత్తగా చూసుకున్నట్టు ఉంటుంది.
కాపాడినట్టు ఉంటుంది. అవునండి.
ఇవన్నీ ఒక ఎత్తు అండి. బిల్వదళం సమర్పించడం ఒక ఎత్తు అమ్మవారికి.
బిల్వ దళం.
బిల్వ వృక్షంలోనే లక్ష్మీదేవి నివాసం కదా, అందుకని బిల్వదళం సమర్పించడం ఒక ఎత్తు.
అవునండి. మంత్రం ఏదైనా ఉందంటారా?
దానికి ఒక మంత్రం ఉందండి.
చెప్పండి.
అష్టైశ్వర్యప్రదం సర్వకష్ట నివారిణి,
అష్టైశ్వర్యప్రదం
సర్వకష్ట నివారిణి
సర్వకష్ట నివారిణి
రమ్యం బిల్వదళం మాత అర్చయేత్ త్రిపురేశ్వరి.
రమ్యం బిల్వదళం మాత
మాత అర్చయే త్రిపురేశ్వరి.
అర్చయ త్రిపురేశ్వరి.
త్రిపురేశ్వరి. ఈ చక్కటి శ్లోకం చదువుకుంటూ లక్ష్మీదేవికి వాళ్ళ మనం అంటే బిల్వదళాలు ఇప్పుడు బాగానే దొరుకుతున్నాయి మనకి.
దొరుకుతున్నాయి.
లేదు మనకి కనీసం బిల్వదళాలు ఏదో రెండో మూడో దొరికినాయి అనుకోండి, ఆ ఒక్క ఏకదల్వం శివార్చనం అని అన్నట్టుగా ఆ ఒక్క బిల్వదళం పెట్టినా ఎంతో పుణ్యప్రదం.
ఒక్క దళం దొరికిన
ఆ ఒక్క బిల్వదళంలోనే మనం అతిశయోక్తిగా చెప్తున్నాం అని కాకపోతే చక్కగానండి కోటీశ్వర్లు అవటానికి చాలా చాలా అవకాశం ఉంది. అంటే బిల్వదళం అంటేనే అష్టైశ్వర్యప్రదం అని చెప్పుకున్నాం.
కొందరికి అష్టైశ్వర్యప్రదం అని చెప్పేశారు.
అష్టైశ్వర్యాలే ఉన్నప్పుడు కోట్ల కొలది డబ్బు వస్తుందంటే ఆశ్చర్యం ఏముంది?
చూడండి, కొందరు సామాన్యులకు కూడా ఒకసారి వాళ్ళకి భలే కలిసి వచ్చిందిలే అంటారు.
ఒక్క బిల్వదళం అనుకుంటారు,
అలానే చెప్పలేము.
చెప్పలేం.
ఏ
మనం ఆలోచించుకుంటే మన పూజా విధానాల్లో మనకి పురాణాల్లో ఉంది కదండి, ఒక్క తులసి దళం అంటే ఆ శమంతకమణి రోజుకి 7 బారువుల బంగారం ఇస్తుందట.
అవునవును.
అలా ఎంతో బంగారం సంపాదించి పెట్టుకుంది సత్యభామ. అదంతా కూడా త్రాసులో వేసిన ఒక్క తులసి దళంతో ఆ బంగారం అంతా పక్కకి వెళ్ళిపోయింది.
రుక్మిణీదేవి
అంటే అన్ని వేల బారువుల బంగారం కన్నా ఈ తులసి దళం ఎక్కువ. అంటే అంతకన్నా అఖండమైనటువంటి అంతులేనటువంటి బంగారాన్ని ఈ తులసి దళం ఇవ్వగలదని మనకి పురాణం చెప్తోంది.
అంత బరువైంది కూడా తులసి దళంగానే పైకి వెళ్ళిపోద్ది కదండి.
తులసి దళంతో ఇది అయిపోయింది, వెళ్ళిపోతుంది.
చూస్తూ ఉంటాం కదా మన సినిమాలో, అక్కడ చూసాం కదా, పురాణాల్లో విన్నాము, చదువుకున్నాము.
సినిమాల్లో వాటిల్లో చూసాం కదా, పురాణాల్లో చదువుతూ ఉంటాం. అలాగే ఇక్కడ కూడా ఈ ఒక్క మారేడు దళం వేస్తే ఇంకా ఇప్పుడు మనం ఎన్నో దీపాలు వెలిగించాం, ఎంతో పూజ చేసాం, అష్టోత్తర శతనామావళితో కుంకుమ పూజ చేసుకున్నాం.
మారేడు దళం. అమ్మవారు ఆనందంతో కూర్చొని ఉంటారు.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఎప్పుడైతే మారేడు దళం మనం అమ్మవారికి సమర్పించామో ఆ బిల్వ దళంలో ఉన్నటువంటి మహత్యము ప్రభావం ఏంటంటే అఖండమైనటువంటి ధనరాజయోగం కలుగుతుందండి వాళ్ళకి, ఇంట్లో సందేహం లేదు.
ఎంత అదృష్టం అండి, ఎంతటి చక్కటి మంత్రం కూడా చాలా తేలిగ్గా ఉంది.
చాలా తేలికగా ఉంది.
ఒక్క పత్రం చాలన్నారు. నిజమే, ఒక్క రుక్మిణీదేవి ఒక్క తులసి దళమే కదా వేసింది.
ఒక్క పత్రం చాలు, ఒకటే తులసి దళం, ఇక్కడ కూడా ఒకటే మారేడు దళం, అంతే అంతే
మనం ఒకటే మారేడు దళం. అందుకనే చూడండి, కొందరు వీళ్ళు ఉన్నట్టుండి వాళ్ళకి కలిసి వచ్చింది, కోటీశ్వర్లు అయిపోయారు అంటా ఉంటారు.
అయిపోయారంటారు. అవును అవును, ఉన్నారు ఉన్నారు.
అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక దీంతో ఏ పూజలో ఏముందో
అంటే ఏ రోజున ఏ దళంతో ఏ అమ్మవారిని పూజిస్తే ధనరాజయోగం పడుతుందో ఆ రోజున చేస్తే దాంట్లో నిస్సందేహంగా ధనరాజయోగం పడుతుంది వాళ్ళకి.
పడుతుంది.
ఇప్పుడు అమావాస్య రోజున మనకొచ్చే ఆశ్వీజ బహుళ అమావాస్య రోజున మనం ఎప్పుడైతే లక్ష్మీదేవిని ఆహ్వానించుకొని చక్కగా పూజ జరిపి చివరికి మనం ఒక మారేడు దళంతో అమ్మవారిని అర్చించామో ఆ తిథి, ఆ నక్షత్రము, ఆ బిల్వము, ఆ అమ్మవారు, ఇప్పుడు అవన్నీ కూడా కలిసి రావాలి కదండి.
అఖండ రాజయోగమే, అపర కుబేర్లు.
అఖండ రాజయోగం పట్టక తప్పదు, అపర కుబేర్లు అయిపోతారు.
దీపావళికి ఎంత మంచి మంత్రము, మంచి ఒక అద్భుతమైన పూజా విధానం చెప్పారు. చాలా సంతోషం అండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.